మేము చేసిన తప్పు అయి ఉండొచ్చు మేబీ. అందరికీ సారీ ఫస్ట్లీ,
నీదే లోకం యథేచ్ఛగా
వాళ్ళ ఫ్యామిలీకి ఇంకా మీరు చూసే సబ్స్క్రైబర్స్ అందరికీ సారీ. బట్
గలీజ్ గలీజ్గా తిడుతుండ్రు, తిడుతు
మాకెక్కడ ప్రాబ్లం అవుతుందో ఆయనకి ఎక్కడ ఒకటి ఎన్నో తిట్లు తిన్నాము అంటే వీడియోస్.
వచ్చేసినాం.
అనుకున్నవన్నీ అవవు, ఎప్పుడు ఏదో కరువు.
నేనేమని డేర్ ఇచ్చిన అంటే గంగుని ఫ్లర్ట్ చేయని డేర్ ఇచ్చిన ఆమెకి. నేనే ఇచ్చిన డేర్, ఫ్లర్ట్ చేయి ఆయనకి నీ మీద ఇష్టం వచ్చేలాగా చేయగలుగుతాను అని చెప్పి డేర్ ఇచ్చిన. ఆ డేర్ ఆమె చేసేసింది, రియల్గా ఆమె ఆ డేర్ సక్సెస్ చేసేసింది. కానీ ఏంటంటే గంగు ఇక్కడ సిన్సియర్ అయిపోయింది, అది ప్రాబ్లం అయిపోయింది.
Sincere.
నీకే ఇలా జరిగింది.
So welcome back to Harika Spandana families.
So welcome back to Harika Spandana family.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీ అందరికీ ఒక క్లారిటీ, గంగు ఇంకా వాళ్ళ లవర్ గురించి ఒక క్లారిటీ ఇద్దామని అనుకుంటున్నాం.
ఇంకా లవర్ అన్ని చెప్పకు, ఇంకెన్ని రోజులు దాచ పెడుతూ చేసిందంతా చేసినాం కదా.
అవును, అది కూడా కరెక్ట్. ఇంకా లవర్ అని మెన్షన్ చేయడం కరెక్ట్ కాదనుకుంటా. ఇక ఎప్పటికైనా మీకు కూడా ఫ్యూచర్లోనైనా తెలియాల్సిందే, ఇది ఎట్లయినా ఈ నిజం బయటకు వస్తుంది కాబట్టి ఎందుకు వాళ్ళు వీళ్ళు చెప్తే బయటకు వచ్చే బదులు మేమే డైరెక్ట్ చెప్దామనేసి చెప్తున్నాం. మీరు
అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి కెరియర్ ఖరాబ్ కావద్దు, అక్కడ ఏముంది ఏం లేదు. మీకు ఈరోజు క్లారిటీ ఇవ్వడానికి వచ్చేసినాము. సరే మేము చేసిన తప్పు అయి ఉండొచ్చు మేబీ, అందరికీ సారీ ఫస్ట్లీ.
నీదే లోకం యథేచ్ఛగా
చెప్పే ముందు ఫస్ట్ గంగుకి, ఆ అమ్మాయికి, గంగు వాళ్ళ ఫ్యామిలీకి, ఇంకా మీరు చూసే సబ్స్క్రైబర్స్ అందరికీ సారీ. బట్ బట్ ఇట్లా చెప్తాము అని అనుకోలేదు, బై మిస్టేక్ తెలిసి తెలియకనో చేసినాము.
కానీ సిచ్యువేషన్
బట్ అది ఎక్కడెక్కడికో పోయింది. చెప్పు.
అండ్ ఇంకోటి, మీరు ఆల్రెడీ ఇప్పుడు చాలా తిడుతుండ్రు నన్ను అయితే ఘోరంగా, ఇంకా గలీజ్ గలీజ్గా తిడుతుండ్రు తిడుతుండ్రు అయినా కూడా మేము అన్ని పట్టించుకోకుండా మేము మా పనులు మేము బిజీ ఉండే కాబట్టి ఈ ఒక వన్ వీక్ నుంచి వీడియోస్ కూడా పెట్టలేకపోయినాం. సో ఇప్పుడు ఈ వీడియో తర్వాత కూడా మీరు అర్థం చేసుకోండి కొంచెం, మీరు నోటికి వచ్చినట్టు తిట్టేయడం అవన్నీ చేయకండి, జర చూసి కమెంట్ చేయండి.
అండ్ ఇంకోటి అండ్ వీడియోస్కి కూడా అందుకే గ్యాప్ వచ్చిందనమాట. మేము ఒక డెసిషన్ తీసుకున్నాము, చెప్పాలా వద్దా, చెప్పేస్తే మనకు కూడా ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది, ఇంకెందుకు ఇట్లా లాంగ్ తీసుకుపోవాలి ఈ మ్యాటర్ అని చెప్పేసి స్ట్రక్ చేసేసి ఇక్కడ. అందుకే మాకు వీడియోస్ కూడా చేయబుద్ధి కాలే. అసలు ఎందుకు చేసినాం రా ఆ కంటెంట్స్ అని ఒక మాకు మైండ్లో తిరుగుతుంది. అసలు చేయకుండా అయిపో, మంచిగా నవ్వుతూ పాడుతూ ఉండేటోళ్ళం. ఇప్పుడు చాలా డిస్టెన్స్ వచ్చేసింది, ఇప్పుడు అక్కడ ఆయనే ఇక్కడ మేము. బట్ ఏమవుతుందో తెలీదు. ఇంకా ఈ వీడియో మేము మొత్తం క్లారిటీ ఇచ్చినాక ఆయన ఇంకెంత గొడవ చేస్తారు, వాళ్ళ ఇంట్లో ఎంత చేస్తారు, వాళ్ళ ఇంట్లో ఇంక వీళ్ళ ఇంట్లో ఇంకెంత చేస్తారు.
ఈ కన్ఫ్యూజన్ వల్లనే మేము వన్ వీక్ నుంచి వీడియోస్ పెట్టలేదు. ఏం చెప్పాలి, మీకేం క్లారిటీ ఇవ్వాలి, అటు గంగుకేం క్లారిటీ ఇవ్వాలి, ఎవరికి ఏం చెప్పలేక ఏం అర్థం కాక ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటికి వచ్చి
దానివల్ల మళ్ళీ ఆయన ఎక్కడ డిప్రెషన్లో పోతాడో, మళ్ళీ దానివల్ల మాకెక్కడ ప్రాబ్లం అవుతుందో, ఆయనకి ఎక్కడ ప్రాబ్లం అవుతుందో, ఆయనకి ఎక్కడ ప్రాబ్లం అవుతుందో రియల్గా తెలిసినాక అని చెప్పేసి.
ఇంకా దీన్ని ల్యాక్ చేయడం ఇది కరెక్ట్ కాదు. ఇంకా ఇన్ని డేస్ ప్రోలాంగ్ చేసుకుంటూ పోతే అది మన ఎవరికి మంచిది కాదు, అందరికి గొడవలు డిస్టర్బెన్సెస్ ఎందుకని Clarity ఇచ్చేద్దామని వచ్చేసినాం.
సరే. అండ్ ఇంకోటి ఎన్నో తిట్లు తిన్నాము అంటే వీడియోస్
అనుకున్నవన్నీ అవవు, ఎప్పుడు ఏదో కరువు.
ఏమైనా ఇంకా చెప్పినాక కూడా తిడతారు, తిట్టారని కాదు, చేసింది తప్ప అది మేము ఒప్పుకుంటాము. సో అందుకే ఇంకా చెప్పేసే చెప్పేస్తే Clarity అందరికి అయిపోతుంది అని చెప్పేసి చెప్పిన వచ్చినాం ఈరోజు మీ ముందుకి.
మీరు తిట్టినా సరే చెప్దాం అనుకుంటున్నాం.
చెప్పేస్తే ఇంకా ఇంకా మనం ఇంకా దాన్ని ఇంకా లాంగ్ చేస్తే వాళ్ళకి కూడా క్వశ్చన్ మార్క్ అయిపోతుంది.
సో చెప్పడానికి కొంచెం భయం అవుతుంది, కానీ చెప్తా, ధైర్యం తెచ్చుకొని చెప్దామని వచ్చినాం ముంగటికి. ఇప్పుడు గంగు వాళ్ళ లవర్ ఎవరైతే ఉన్నారో మోనిషా, లవర్ అని అనొద్దు ఇప్పుడు ప్రస్తుతానికి. సో తను నా ఫ్రెండ్ కదా, తను గంగు మీద ఇంకా మీ మీద కూడా ఈ లవ్ అది ఇది అని చెప్పి
అంటే అదేమంటారు, అదొక ప్రాంక్ కూడా కాదు. ఎట్లా అంటే
ఇక రివీల్ చేసేసిన. ఏంటంటే ఆమె నా ఫ్రెండ్ కాబట్టి ఆమెకు ఒక చిన్న డేర్ ఇచ్చిన నేను, ఆ చిన్న డేర్ కాస్త ఇప్పుడు ఇంత పెద్దగా ఇన్ని రోజులు ఇంత ప్రోలంగా అవుతాను అనుకోలే. నేనేమని డేర్ ఇచ్చిన అంటే గంగుని ఫ్లర్ట్ చేయని డేర్ ఇచ్చిన ఆమెకి. నేనే ఇచ్చిన డేర్, ఫ్లర్ట్ చేయి ఆయనకి నీ మీద ఇష్టం వచ్చేలాగా చేయగలుగుతాను అని చెప్పి డేర్ ఇచ్చిన. ఆ డేర్ ఆమె చేసేసింది, రియల్గా ఆమె ఆ డేర్ సక్సెస్ చేసేసింది. కానీ ఏంటంటే గంగు ఇక్కడ సిన్సియర్ అయిపోయిండు, అది ప్రాబ్లం అయిపోయింది.
సిన్సియర్
నీకే ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే.
ఏం లేదు ఆయన అంతే, ఎవరైనా అమ్మాయిలను చూసినా ఎవరైనా మంచి మాట్లాడితే అట్లా చేస్తాడు అంతే.
అంటే కొంచెం ఇక అట్రాక్ట్ అయిపోయిండు.
కానీ మరి ఆయనకి ఏముందో ఏం లేదో మనకు కూడా అంత క్లారిటీగా తెలీదు. అయినా ఈమె కూడా అంతవరకు అవుతుంది, ఇంత సీరియస్గా అవుతుంది సిచ్యువేషన్ అని చెప్పి ఈమె కూడా అనుకొని ఇవ్వలే. అదొక డేర్ కాదు, ఒక ప్రాంక్ కాదు, ఏదో అట్లా
చిన్న మజాక్ మజాక్ అనుకోండి ఇక ఫ్రెండ్స్ ఫ్రెండ్స్లో మజాక్ మజాక్ ఇట్లా చేయగలుగుతావను అని చెప్పి నేను ఆమెకి ఇట్లా అనగానే ఆ బరాబర్ చేస్తాను నేనెందుకు చేయనంటే ఆమె ముందుకు వచ్చింది.
అక్కడ ఆమె ఏమంటారు గెలిచింది, చేసింది, చూపించింది. ఎండ్ ఆఫ్ the day ఆమె అన్నది కూడా వెళ్ళే ముందు నేను చెప్పేస్తా ఇలా నువ్వు చేపించినావు అని చెప్పి, నాకు ప్రాబ్లం అవ్వద్దు, నీకు ప్రాబ్లం అవ్వద్దు, ఎవరికి కావద్దు అనేసి. సో ఈమె ఏం చెప్పిందంటే నేను నీకు ఇచ్చిన డేర్ మాత్రమే కంప్లీట్ చేయి, ఇంకా తర్వాత విషయం నేను చూసుకుంటా, నేను చెప్పుకుంటా వీడియోలో, తర్వాత నువ్వు వెళ్ళిపోయినాక నన్ను
నేను ఇప్పుడు ఇది డేర్ నేను ఇచ్చిన కాబట్టి నేను చెప్తేనే కరెక్ట్ కదా, ఆమె చెప్పడం కరెక్ట్ కాదు.
అని.
మీకు మీకైనా సరే గంగుకైనా నేనే Clarity ఇద్దాం. మేబీ మీరు తిడతారేమో, సరే కొన్ని రోజులు తిట్లు తింటా, దాని తర్వాత మీకు మీరు అర్థం చేసుకుంటారు కదా. ఎండ్ ఆఫ్ the day ఒక్కసారి కన్నా నేను అర్థమవుతా, అరే ఎందుకు ఇట్లా చేసింది ఏంది అని. చిన్న మజాక్ ఇంత పెద్ద అవుతా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే.
ఆ మజాక్ అంత పెద్దగా అయ్యింది కాబట్టి మేము అంత లాంగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది, లేకపోతే మాకు అవసరం కూడా రాకపోతే. ఇన్ని డేస్ ఇన్ని వీడియోస్ చేసినాం కానీ మేము ఎప్పుడు ఒక ఊరు దాటి ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ టైం ఊరుగా ఊరు వెళ్ళి చేయాల్సి వచ్చింది. అది కూడా ఇక మీకోసం అంతే. ఇంక ఎట్లా అంటే ఇక వాళ్ళకి ఇంక అందరికీ సంలాయిస్తున్నాము, అటు ఆమెకి ఇచ్చినాము వెళ్ళి, ఇప్పుడు గంగుకైతే చెప్పే సిచ్యువేషన్లో అయితే మేము లేము, ఎందుకంటే ఆయన వినడు ఎంత చెప్పినా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కోపంలో ఉండు, ఘోరంగా ఫుల్ కోపంగా ఉండు ఆయన. ఆయనకి ఏమైనా చెప్దామన్నా కూడా ఆయన మళ్ళీ రివర్స్ అయ్యేటాడు. అందుకే మేము కూడా ఆయన కొంచెం ఆయన కొంచెం స్పేస్ ఇద్దాం, ఆయన ఆలోచించుకొని ఆయన ఒక డెసిషన్కి వచ్చి ఆయన ఆయన కొంచెం కూల్గా ఉంటే బెటర్ కదా అన్నట్టు మేము కూడా ఎక్కువ డిస్టర్బ్ చేస్తలేము ఆయన.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ వీడియో చూసినాక ఎన్ని గొడవలు అయితే కూడా మాకు తెలీదు, ఆ గొడవలన్నిటిని కూడా ఫేస్ చేద్దాము, ఇంకేం చేస్తాము
ఇంతవరకు ఇన్ని ఫే
బాధపడకు, ఏ చెట్టు కంతటి గాలి ఉండు
ఇన్ని ఫేస్ చేసినాం. ఇప్పుడు మీ మాటలు, ఇప్పుడు ఏం గొడవ అవుతుందో అవన్నీ కూడా ఫేస్ చేసే ధైర్యం తెచ్చుకొని మేము ముంగటికి వచ్చినాం. ఇప్పుడు
సరే ఇంకా ఫేస్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే చేసినామా తెలిసి తెలియకుండా అంతే, ఇంకేం చేయలేము.
తీరవంటూ ఎక్కిళ్ళు పెడుతూ ఆగిపో,
ఈ చిన్న కానీ అంటారు కదా, చిన్న మిస్టేక్ కూడా మనకి పెద్ద ఇబ్బంది అయ్యేలాగా అయిపోతుంది అన్నట్టు ఇప్పుడు అట్లనే అయిపోయింది మాకు. కానీ అయినా కూడా ఏం కాదు అని
ధైర్యంగా వెతుకు దారి దొరుకును సోదరా.
జస్ట్ ఒక చిన్న మజాక్ ఇవ్వాలి. ఇంత పెద్ద సిచ్యువేషన్కి ఇంత బాధ అల్లిన బాధ పెట్టి లొల్లిలు చేసి ఇవన్నీ చేస్తా అనుకోలేదు. ఇంకోటి ఏంటంటే మేము కూడా ఫుల్ గొడవ పడుకున్నాం. ఈ వీడియోస్ ఏందో ఈ
అండ్ ఇంకోటి ఏంటంటే మాకు అసలు వీడియోస్ కూడా చేయబుద్ధి అవ్వట్లేదు, నిజం చెప్తున్నా కదా. అబ్బా ఎందుకురా బాబు ఈ తలకాయ నొప్పి గొడవలు మాకు అనిపించేసి నాకైతే, నేను నిజంగా చెప్తున్నా కదా, అసలు వీళ్ళొద్దు ఆయన వద్దు ఎవ్వరు వద్దు నాకు అసలు, నాకు వీడియోలు కూడా అవసరం లేవన్న డెసిషన్కి వచ్చేసినాము. ఇక ఏం చేస్తాము అనుకొని ఒక స్టాండ్ తీసుకున్నప్పుడు సక్సెస్ కావాలంటే అన్ని ఫేస్ చేయాలి కాబట్టి ఒక్కదాంతోనే ఆగిపోవద్దు, ఇంకా చాలా ముందు ఇంకా చాలా మనం చూడాలని చెప్పేసి ధైర్యం తెచ్చుకొని మీ తిట్లకు కూడా సిద్ధమయ్యి ఇక ఆయన ఎన్ని మాటలు అంటాడు అన్నిటికి కూడా మేము ముందడుగు వేసినాం. ఇప్పుడు ఏం చేస్తాం, చాలా డిస్టర్బ్ వచ్చింది మాకు అందరి విషయాలలో. ఇప్పుడు గంగుకి మాకు చాలా ముందు బాండ్ కూడా లేదు, ఎప్పటి నుంచి అయితే మాకు గొడవలు ఇక ఈమెకి ఆయనకైతే అసలే లేదు, ఈమెకి ఆ అమ్మాయికి కూడా లేవు అసలు. ఇక ఈమెకి నాకు ఇప్పుడిప్పుడు వస్తున్నాయి, బట్ ఎన్ని వచ్చినా మేము ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ మీద ఉన్నాం కాబట్టి పోనీలే అని చెప్పేసి ఒక ముందడుగు వేస్తున్నాం, అన్నిటికీ సర్దుకోబోతున్నాము.
మేము ఎంత కొట్లాడుకున్నా కలిసిపోతాం. జర్ర ఏంటంటే వాళ్ళు కోపంలో ఉన్నారు కాబట్టి కొంచెం డిస్టెన్స్ పెరిగింది. దాని తర్వాత కొంచెం మెల్లగానైనా సరే గంగు కూడా అర్థం చేసుకుంటాడు, చేసుకోవాలి కూడా. ఎందుకంటే సరే సారీ చెప్తున్నాం వీడియోలోనే గంగుకి సారీ అండ్ మీ అందరికీ కూడా సారీ, అది అనుకోకుండా అయిపోయింది అట్లా. సో జర అర్థం చేసుకో చేసుకోండి, తిట్టకండి. ఇంకోటి ఆమెతోనే డైరెక్ట్ మీకు చెప్పిద్దాం అని అనుకుంటే కాల్ చేసానా లేకపోతే ఆమెతోని ఇట్లా చెప్తావా అని అడగాలి, కానీ ఎందుకు మళ్ళీ ఆమెను ఎందుకు ఇన్వాల్వ్ చేయడం, ఇంకా వద్దు, ఇంకా ఆమె వీడియోస్కి రాదు, ఆమెకు సంబంధించింది ఏది ఇంకా మళ్ళీ వీడియోస్లో ఏం డిస్కస్ చేయము. ఇప్పుడు మళ్ళీ మీకు ముందు మేము ఎట్లా ఎంటర్టైన్ చేస్తుండేనో, ముందు మా బ్యాక్ ఫనీ ఫనీ కంటెంట్ ఎట్లుంటుందో అవితోనే మేము ముంగట్టుకొస్తాం.
అండ్ ఇంకోటి మీరు ఎన్ని మాటలు ఎన్నిసార్లు అన్నా కూడా మాకు బాధ అనిపిస్తుంది, అనిపించదని కాదు, చాలా ఫీల్ అవుతాం.
ఫీల్ అవుతాం. ఇప్పుడు ఎవరికైనా అనిపిస్తుంది, ఇప్పుడు మీ ఇంట్లో కన్నా కూడా మీకు అనిపిస్తుంది. సో మీరు అంతమంది మీరు తెలియని పర్సన్స్ కూడా అంటుంటే కూడా పోనీలే మన సబ్స్క్రైబర్స్ మనోళ్ళు అని చెప్పి అన్ని తీసుకొని నవ్వుకుంటూ ఉంటున్నాం. ప్రతిసారి ఒక చిన్న స్మైల్ ఇచ్చి ప్రతి దానికి వదిలేస్తున్నాం, ఎవరిని ఏమనట్లేము, సైలెంట్ అయిపోతున్నాం. ఈవెన్ దో గంగు అయినా సరే వాళ్ళ మమ్మీ వాళ్ళైనా సరే సరే ఎవరికన్నా ఇప్పుడు ఒక కొడుకుని అట్లా చేసినాము అని అంటే ఏ తల్లి కన్నా బాధ ఉంటుంది, ఎందుకు ఉండదు చెప్పండి. సో ఇప్పుడు వాళ్ళ మమ్మీ ఎన్ని మాటలన్నా మేము తీసుకుంటాము, ఇప్పుడు గంగు ఎన్ని అన్నా తీసుకుంటాం, ఎందుకంటే కలిసి ఉన్నాము ఒక ఫ్యామిలీ లాగా అందరము. ఇంకా ఏం చేయలేం, సిచ్యువేషన్ అట్లా వచ్చింది. బట్ ఈమె ఇవ్వకపోయి ఉంటే అయిపో, బట్ ఈమెకి ఏదో తెలిసి తెలవకనో ఏదో మజాకులు ఇచ్చిందంట. బట్ అది కూడా ఇప్పుడు కూడా ధైర్యం తెచ్చుకొని అసలు మాకు అసలు అబ్బా ఎందుకు చెప్పడం అవసరమా, ఎండ్ చేద్దాము అసలు చెప్పకుండా వదిలేస్తే మీకు కూడా నిజం అనుకుంటారు. నిజం అనుకొని అక్కడ ఆమెకు ప్రాబ్లం అవుతుంది, ఈయనకు ప్రాబ్లం అవుతుంది. ఎందుకు ఒకళ్ళ లైఫ్తో ఆడుకోవడం, ఒకళ్ళ కెరియర్తో, ఎవరికన్నా ఏదో మంచి లైఫ్ ఉంటుంది,
పరిగెడితే తెగిపోయే బంధమే
ఇంకెందుకు అని చెప్పేసి ఈరోజు ముందుకు చెప్పడానికి అయితే వచ్చినాం. బట్ మనసు వస్తలేదు చెప్పనీకి,
ఎందుకంటే
ఎరగని నీ నవ్వులనే అను అను
ఎందుకంటే తిడతారు కదా, మీరు అర్థం చేసుకుంటలేరు. ఏంటంటే మీరు నోటికి వచ్చినట్టు అనేస్తున్నారు.
తిడతారు.
మీరు అక్కడ సిచ్యువేషన్ ఏంది మేము కూడా ఫేస్ చేస్తున్నాం. మీరు ఆలోచించండి. ఇప్పుడు మేము కూడా ఆ పిల్ల వాళ్ళ ఇంట్లో తిట్టిండ్రు, గంగు వాళ్ళ ఇంట్లో తిట్టిండ్రు, ఒకరికి మా ఇంట్లో ఇది అంత ఏందని తిడుతుంది, ఇంతమంది తిడుతున్నా, ఇవన్నీ ఫేస్ చేస్తున్నాం. మీరన్నా కూడా ఫేస్ చేస్తున్నాం. మీరు మా సైడ్ నుంచి కూడా ఒకసారి ఆలోచించండి. మీరు ఒక్క సైడే చూసి మీరు మాటలు అనేయకండి. అండ్ మీరు అనుకోవచ్చు ఇప్పుడు ఎందుకు రివీల్ చేస్తుండ్రు, ముందే ఎందుకు వేయలేదు, ఇన్ని రోజులు నెల తర్వాతకి ఇప్పుడు ఇంత ఇన్ని రోజులు వీడియోస్ చేసినాక ఎందుకు చెప్తున్నాను.
అది కూడా వన్ వీక్ ఆలోచించినాం, వన్ వీక్ ఒక చూడండి ఒక వీడియో పోస్ట్ చేయలేం, ఏం చేయలేం. వన్ వీక్ ఆలోచించి ఇప్పుడు ఒకళ్ళకొకళ్ళని ధైర్యం తెచ్చుకొని ఎంత ఎంతమంది ఎన్ని మాటలు అన్నా ఏం చేసినా మనం ఒక సరే ఇప్పుడు ఒక ఒక దగ్గర ఒక చేస్తున్నామంటే అన్నిటికీ ఫేస్ చేయగల కెపాసిటీ ఉంటేనే మనం ముందడియాలి కాబట్టి అందుకని చెప్పి సరేలే ఏదైతే అది కానీ ముందు స్టెప్ వేద్దాము అని చెప్పేసి వేసి మరీ చెప్తున్నాము. నాకైతే అసలు మాటలు వస్తలేవు చెప్పాలంటే ఎందుకు.
ఏం కాదు, అర్థం చేసుకుంటారు. ఇప్పుడు
ఎప్పుడూ ఒకలా ఉండదు, ఎక్కడా ఆగిపోనివ్వదు.
ముందే ఎందుకు చెప్పలేరని మీరు కూడా అనొచ్చు కదా. ఎందుకు చెప్పలేమంటే ఇప్పుడు ముందు కొంచెం జర గడబడి గడబడి ఉండే, ఫుల్ లొల్లి లొల్లిలు ఇటు అటు ఇటు మొత్తం ఆగా ఆగమాగం నడుస్తుండే. ఆ సిచ్యువేషన్లో మేము అప్పుడే చెప్పేసినాము, అది ఇంకా పెద్ద బాంబ్ బ్లాస్ట్ ఇంకా పెద్ద ఇష్యూస్ అయిపోతాయి, పెద్ద గొడవలు అయిపోతాయి. అందుకే ఇప్పుడు జర్ర అంత కామ్ అయింది.
అండ్ ఇంకోటి మేము
ఇప్పుడు జర కొంచెం అయినా కూడా కొంచెం జర మంచిగా మాట్లాడుతున్న టైంలో కొంచెం ఇప్పుడు చెప్పేస్తే అర్థం చేసుకుంటాడేమో. ముందు కోపంలో కోపంలో ఇది కూడా చెప్పేసినాము, పెద్ద గొడవలు అయిపోతాయి కంపల్సరీ, అది గ్యారంటీ ఇస్తాం, ఇష్యూ ఎక్కువ అవుతుందని చెప్పలేదు. అందుకే ఇప్పుడు కొంచెం టైం తీసుకొని చెప్తున్నాం.
అండ్ ఇంకోటి ఊరుగా నూరు వెళ్ళినాం చేసినాం అంత మంచిగానే ఉంది. అక్కడ వెళ్ళి వచ్చినాక ఎంత సఫర్ అయినామో అది మా ఇద్దరికి తెలుసు. నాకు హెల్త్ ఇష్యూ, ఈమెకి హెల్త్ ఇష్యూ, బెడ్ మీదకి అని చెప్తే కొన్ని డేస్ ఇవ్వలేకుండా ఉండే అట్లా వచ్చిన సిచ్యువేషన్.
నింపుకున్నా ప్రతి నిమిషం
నిజం చెప్తున్నాం, ఎందుకో మాకు తెలీదు, బట్ అట్లా అయిపోయినాం, మొత్తం సిక్ అయిపోయినాము.
ఏమో సెట్ మేబీ ఆ విలేజ్ అక్కడ అవంతా మాకు సెట్ కాలేదేమో, కొంచెం వెదర్ ప్రాబ్లం అయిండొచ్చు.
సెట్ కాదు వెదర్ ప్రాబ్లమ్. ఇంకోటి ఏంటంటే అన్నీ ఆలోచించి ఆలోచించి మైండ్లో పెట్టుకొని
ట్రావెలింగ్ మెయిన్ ఇక్కడ నుంచి టెన్ అవర్స్ వాళ్ళ ఇంటికి, సో అవంతా ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు నుంచి మళ్ళీ మీకు మా ముందు కంటెంట్ మళ్ళీ బ్యాక్ వస్తాం మేము. గంగుని కూడా కంపల్సరీ బ్యాక్ తీసుకొస్తాం, మంచి మంచి కంటెంట్ మీ ముందుకు వస్తాం. ఇప్పుడు నుంచి ఇట్లా గొడవలు అవి ఇవి కాకుండా కొంచెం జర మంచిగా మీకు ఫన్ ఇచ్చేలాగా. ఇంకోటి ఈ పాత ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆమెని ప్లీజ్ మీరు కూడా అడగకండి. ఇంకా ఆ కంటెంట్ అయితే ఇప్పటికే ఆపేస్తున్నాం, వద్దు చాలు, ఇప్పటికి చాలా అయిపోయింది. ఇన్ని రోజుల వరకు నేను చెప్పకుండా తప్పు చేసిన.
అండ్ ఇక ఇంకొకటి ఏంటంటే అసలు ఇప్పుడు కూడా మెయిన్ రీజన్ మేము చెప్పడానికి ఏంది, ఎందుకంటే అసలు ఇవన్నీ ఆలోచించి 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 మాకు హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. అంత దానివల్ల మేము మళ్ళీ మేము ఏడ సిక్ అయిపోతే మళ్ళీ ఇంట్లో వాళ్ళకి ఏడ ప్రాబ్లం అవుతుంది. ఆల్రెడీ వచ్చింది, మేము పోయి వచ్చినాక మా ఇంట్లో వాళ్ళకి వీళ్ళ ఇంట్లో వాళ్ళకైనా చాలా సఫర్ చేసినాం హెల్త్ ఇష్యూస్ వల్ల ఇష్యూస్ వల్ల. అండ్ ఇంకోటి నిజం చెప్పాలంటే ఈ రోజు కూడా మేము ఇంకా హాస్పిటల్ పోయి స్కానింగ్ చేయించుకొని మరి ఇక్కడికి వచ్చింది. ఎందుకంటే సరే Clarity ఇచ్చేద్దాం, ఏదైతే కానీ హెల్త్ పక్కన పెడదాం, ఇంకెన్ని డేస్ మనం ఇది చేస్తాం, మాకు హెల్త్ బాగాలేకపోయినా ఏం లేకపోయినా ఈ రోజైతే మేము ముందడి వేసినాము. నాకు నిజం చెప్పిందే చెప్తున్నాం, చెప్పిందే చెప్పి తడి పడుతున్నాం అంటే అర్థం చేసుకోండి ఏ సిచ్యువేషన్లో ఉన్నామో. మాకు
చిలిపిగా చూస్తావలా పెనవే
మాకు చా
ఏంటంటే ఇది ఆలోచించి ఆలోచించి మా మైండ్ ఖరాబ్ అయిపోతుంది. మేము ఎక్కువ ప్రెషర్ తీసేసుకుంటున్నాం. అరే ఏంది మేము తప్పు, అది చిన్న మజాక్ ఇంత పెద్ద తప్పు అయిపోయింది, ఇంతమందికి ఇబ్బంది పెడుతుంది, ఏదో మేము ఏదో పెద్ద ఇట్లా ఏదో చేసేసినాం అన్నట్టు బాధ అనిపిస్తుంది.
గతముందని గమనించని నడిరేయికి
ఇక అది కరెక్ట్ కాదు. మా మనసులో మేము పెట్టుకొని పెట్టుకొని మేము కుమిలిపోతున్నాం, అది చెప్పుకోలేక ఎవరికి ఏం అర్థం కాక అర్థం కాక అందుకే ఇక చెప్పాలన్నట్టు చెప్తున్నాం ఇప్పుడు.
అండ్ ఇంకా అన్నీ వదిలేసండి, ఇంకా మీరు ఎన్ని అన్నా మేము ఇప్పటికీ కూడా చెప్తున్నాము నవ్వుతూ ఉంటాము. సో ఇప్పటి నుంచి ఇంకా నవ్విస్తూ ఉంటాం. ఇంకా
మార్పేదైనా వస్తుంటే నువ్వని గుర్తించక ముందే
వీడియో చూస్తాడు ఇక ఆయన కూడా తెలీదు, ఈ వీడియో చూసినాక ఆయన మళ్ళీ నెక్స్ట్ ఏం రియాక్ట్ అవుతాడు.
అండ్ ఆయనకు చెప్పలేదు, మీకే డైరెక్ట్ చెప్తున్నాం. ఎందుకంటే ఈ వీడియో పెట్టేసి చెప్పినాము మీకు ఒక Clarity వస్తుంది, ఆయన కూడా ఈ వీడియో కంపల్సరీ చూస్తాడు కదా, చూసినాక ఆయనకు డైరెక్ట్ చెప్పే ధైర్యం లేక అనుకోవచ్చు ఇక మీరు.
అండ్ ఇంకా మెయిన్ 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 ఏంటంటే గంగు వాళ్ళ ఫ్యామిలీకి అయితే ఎస్పెషల్లీ సారీ మా ఇద్దరు తరపు నుంచి. ఏదో తెలిసి తెలవక అయిపోయింది. ఇక మాకైతే చెప్తున్నా నిజంగా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, అసలు ఎందుకు చేసినాం రా బాబు అని చెప్పి
మౌనమే
సిచ్యువేషన్ ఉంది, బాధ మస్తు అవుతుంది. కానీ ఎందుకంటే ఎవరికైనా ఇంట్లో బాధ అనిపిస్తుంది, ఆయన కనిపించిన అనిపించకపోయినా.
ఆంటీ సీరియస్ అయింది ఆల్రెడీ, అప్పుడు మధ్యలో ఎమోషనల్ కూడా అయిపోయింది ఆంటీ. ఫస్ట్ టైం ఇంకా మేము కూడా ఆ ఫేస్లో చూడడం, మరి అందరు ఇట్లా ఇంత ఇంత రియాక్ట్ అవుతుండ్రు, ఎప్పుడు మంచిగా కలిసిమెలిసి ఒక ఫ్యామిలీ లెక్క ఉంటుండే, అంత రియాక్ట్ అయిపోయిన సరికి ఇక మాకు కూడా బాధ అనిపించింది.
అండ్
అప్పుడే చెప్పేద్దాం అనుకున్నాం, ఆంటీ ఆంటీ రియాక్ట్ అవుతుంది, ఆంటీ సీరియస్ తీసుకుంటుంది అన్నప్పుడు చెప్దాం అనుకున్నాం, కానీ వద్దు ఇప్పుడు కరెక్ట్ టైం కాదు అని.
అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఇంట్లో కూడా చాలా చాలా thanks. ఎందుకంటే ఇట్లా ఎవరు సపోర్ట్ చేయరు,
చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే.
అయినా డేర్ అయినా ఏదైనా ఒక కంటెంట్, I mean content అని కాదు, ఒక లవ్ అన్నా ఇట్లా అన్నా ఎవరు సపోర్ట్ చేయరు. అట్లాంటిది పోనీలే అని చెప్పేసి కూడా వాళ్ళ ఇంట్లో చాలా సపోర్ట్ చేసినందుకు ఒక మాట మనకు తెలియదు ఎన్ని అన్నారేమో, వాళ్ళ ఇంట్లో కూడా ట్యా ఏమంటారు చాలా చాలా thanks చెప్పాలి. అండ్ ఇంకొకటి సారీ కూడా చెప్పాలి.
పడిలేచ పయనాలే
ఇంకా ప్రతి ఒక్కరికి చేతులు జోడించి సారీ అయితే చెప్తున్నాము. నెక్స్ట్ టైం నుంచి ఇట్లా రిపీట్ కానివ్వము, అవ్వదు కూడా. మాకు మళ్ళీ సపోర్ట్ చేస్తారు మీరు, మేము మళ్ళీ ఇప్పటి నుంచి కంటిన్యూ వీడియోస్ చేస్తాం. మా హెల్త్ మంచిగా ఉండాలని అందరు ప్రేయర్ చేయండి. ఒకటి Spandana వాళ్ళ మమ్మీ కూడా చాలా తిడుతుంది, అంటే ఈ సిచ్యు అంటే ఇట్లా అవుతున్న ఏమంటారు ఈ పిల్ల డేర్ ఇచ్చినప్పటి నుంచి తిడుతూనే ఉంది.
నీకు కూడా ఇంకోపోద్దేమో
ఇంట్లో కూడా కామెంట్లో చూసాను, ఎందుకు తిట్టించుకుంటున్నావు, నీకేం అవసరం, నీకెందుకు, గమ్మునుండు గమ్మునుండు అన్నా కూడా ఆమె ఏమంటారు ఆయన ఇంట్లో మాటలు పడ్డది, బయట మాటలు పడ్డది, అందరు మాటలు పడి ఆయన ఇప్పుడు ముందడుగు వేసినాము.
ఎందుకు
ఏం కాదు ఆంటీ మీరు కూడా తిట్టకండి, ఇప్పుడు కూడా మీరు కూడా అర్థం చేసుకుంటారు అని చెప్పేసి అయితే చెప్తున్నాము. ఇప్పటి నుంచి ఏమంటారు మంచిగా ఉండి మంచిగా తింటే ఏ హెల్త్ ఇష్యూ రాదు. మనం మనం అన్ని ఆలోచించి అన్ని ఇది చేసుకొని బుర్ర బుర్ర అంతా ఖరాబ్ చేసుకుంటున్నాం ఫస్ట్లీ.
మేము.
ఓర్పంటే నేర్పెనులే
సో ఇక్కడితో ఎండ్. ఇంకా ఇప్పుడు అమ్మాయి గురించి అడగకండి, మీరు కూడా ఆ టాపిక్ మళ్ళీ తీయకండి, గంగు కమెంట్స్ అవుతా ఫీల్ అవుతాడొచ్చు. సో ఇదంతా ఆపేద్దాం, ఇప్పుడు నుంచి మళ్ళీ బ్యాక్ వస్తాం.
అండ్ గంగు నువ్వు మళ్ళీ ఇవి వీడియోలు చూసినాక గొడవలు గిడవలు పెట్టకు, నీకు కూడా చెప్తున్నాం కదా, వదిలేసే అంతా నీ మైండ్లోకి నుంచి కూడా తీసే, నీకు ఒక అయ్యింది ఒక పీడ కళ అనుకో, నిజం చెప్తున్నా ఒక కళ అనుకో, వదిలేసే.
ఇగో మంచి మంచి ఫేస్ చేసినావు నీ లైఫ్లో, ఇది కూడా అదే ఒక లైఫ్లో ఒక లెసన్ నేర్పించింది నాకు ఇది అని అనుకొని జర నువ్వు లైట్ తీసుకో, కొంచెం టైం పడుతుంది, నీకు కోపం వస్తుంది, లైట్ తీసుకొని కూడా టైం పడుతుంది.
మైనా తప్పంతా నాదేలే.
నేను గొడవలు పెట్టకు, ఎందుకంటే వద్దు, చాలా అయిపోయింది చాలా. సరే నువ్వు బాధ ఉంటుందేమో, ఆ బాధ ఏమున్నా నువ్వు మమ్మల్ని ఆఫ్ స్క్రీన్లో తిట్టు ఏమన్నా చెయ్యి, మేము పడతాం. ఇంకా ఇవి వీడియోలు ఇంకా రావాలని అయితే మేము కోరుకుంటాం. ఇక్కడితో ఈ వీడియోస్ ఆ అమ్మాయి అయినా ఈ గంగు గొడవలైనా ఇక్కడితో ఎండ్ చేయాలనుకుంటున్నాం. ఏమున్నా మేము ఆఫ్ స్క్రీన్లో చూసుకుంటాం, మాట్లాడుకుంటాము.
మనసా మన్నించమంటూ
సో చాలా చాలా thanks అందరికి మాకు సపోర్ట్ చేసినందుకు. ఇంకా చాలా తొందరగా మాకు ఫిఫ్టీ కే అయింది. చాలా చాలా హ్యాపీగా ఉంది ఫిఫ్టీ కే అయినందుకు కూడా. ఇంక so much.
దానికి కూడా మీ అందరికీ thank you so much.
ఇట్లనే మీరు
నువ్వు చేసే ప్రతి మంచి ఎదురయ్యగరేయదా.
ఇట్లనే మీరు అందరు సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాము. సో ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. So ఇంకేంది చెప్పు, ఇంకా
ఇంకేం లేదు, సో మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తాం ఇప్పుడు నుంచి. ఇంకేం లేదు ఇక చెప్పడానికి చాలా మరి
మాటలు రావట్లే ఫస్ట్ ఆఫ్ ఆల్. అయ్యో ఇక చెప్తున్నాం మాట్లాడుతున్నాం డగడగడగడగ, కానీ కొంచెం లోపల ఏందో ఇట్లా ఉంటుంది కదా భయం.
ఆ జోన్లో మేము కూడా స్టక్అప్ అయిపోయినాం, అరే ఎందుకు ఇట్లా చేయకపోతే అయిపో అన్నట్టు స్టక్అప్ అయిపోయినాం. సో ఇక ఇప్పుడు దీంతో అది Clarity ఇచ్చేసి అది క్లియర్ చేసినాము. నెక్స్ట్ మేము కూడా ముందుకి కొంచెం యాక్టివ్గా ఇంకా మంచి కంటెంట్తో రాగలుగుతాం అట్లా అని.
వస్తాం కూడా పోనీ అంతా మేము కూడా ఒక చిన్న పిడకలు అనుకొని వదిలేసుకుంటాం. ఎప్పుడు మాకు ఎంత బాధ ఉన్నా ఏమున్నా నవ్వడం అలవాటు, అదే నవ్వుతూ చెప్తున్నాం కదా, బాయ్
తందానే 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 తందానే.
చెప్తున్నాం కదా, బాయ్ బాయ్.